ఏం జరుగుతుంది వారణాసిలో? varanasi పార్లమెంటు స్థానానికి పోటీ చేసిన ఎక్కువ మందిని, ఒక 33 మందిని విత్డ్రా చేయించారనే ఒక సమాచారం వస్తుంది. ఏం జరుగుతుంది అక్కడ?
పార్లమెంట్కి జరుగుతున్న 7 ఫేజుల ఎన్నికల్లో చివరి దశలో జరుగుతున్నవి 57 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో యూపీ, బీహారు, వెస్ట్ బెంగాలు, జార్ఖండ్ ఇట్లా రాష్ట్రాల్లో మొత్తం 57 పార్లమెంటు సభ్యులకి ఎన్నికలు జరుగుతున్నాయి. అదే లాస్ట్ ఫేజు జూన్ 1వ తారీఖు జరుగుతుంది.
అవునండి.
దాంట్లో భాగంగానే varanasi కూడా ఉంది. వారణాసికి ప్రత్యేకత ఎందుకు వచ్చింది అని అంటే ప్రధానమంత్రి modi గారు మూడోసారి అక్కడ నామినేషను దాఖలు చేశారు. అక్కడి నుంచే ఆయన పోటీ చేస్తున్నారు. ఫైనల్గా నామినేషన్లు, విత్డ్రాయల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వారణాసిలో పోటీ చేస్తుంది కేవలం ఏడుగురే.
ఏడుగురే.
ఏడుగురే కేవలం పోటీ చేస్తున్నారు.
ఎందుకు మిగతా వాళ్ళ ఏమైంది నామినేషన్?
మిగతా వాళ్ళు అవడానికి కారణం ఏంటనంటే అసలు 41 నామినేషన్లు ఫైల్ అయ్యాయి.
41.
41 నామినేషన్లు ఫైల్ అయ్యాయి. అందులో 33 నామినేషన్లు రిజెక్ట్ చేశారు. 33 నామినేషన్లు రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసిన వాటిల్లోనే శ్యామ్ రంగీలా అని చెప్పినని ఆయన ఉన్నారు.
శ్యామ్ రంగీలా ఎవరైనా?
శ్యామ్ రంగీలా ఆయన ఒక ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్, ఇంకా మాట్లాడితే కమెడియన్ కూడా.
ఓకే ఓకే.
ఆయన రాజస్థాన్కి చెందిన కుర్రవాడు. ఆయనకి 29 ఏళ్లే. ఆయన తర్వాత మిమిక్రీ రాహుల్ గాంధీది కానీ, ప్రధానమంత్రి modi ది కానీ ఇట్లా ఎవరివైనా ఆయన ఇమిటేట్ చేసి మాట్లాడగలరు. ఒక విధంగా కొంత పాపులర్ అయ్యాడు మిమిక్రీ చేసి కానీ, లేదు ఇట్లా కమెడియన్గా చేస్తూ. ఆయన ఎక్కువ పొలిటికల్ కంటెంట్ ఉంటుంది అని చెప్పి ఆయన సంబంధించినవి కూడా చాలా వరకు చాలా అడ్డంకులు కల్పించారన్నది కూడా ఒక వార్త ఉంది.
ఓకే, ఆయన షోస్కి
ఆయన చేసిన వీడియోలకి కానీ, ఆయన చేసిన షోస్ కానీ మీరు అన్నట్టు అది ఒక భాగం, అది ఇప్పుడు కాదు. కానీ అసలు ఆయన నామినేషన్ ఎందుకు రిజెక్ట్ చేశారు,
అవును, ఎందుకు రిజెక్ట్ చేశారు?
ఎందుకు చేశారు అని అంటే అక్కడున్న ప్రిసైడింగ్ ఆఫీసరు ఆయన ఒకటి చెప్పారు. అసలు ఆయన ముందు నామినేషన్లు వేసేటప్పుడు అనేక రకాలుగా అభ్యంతరాలు అవి ఇవి పెట్టారు. చివరిగా చివరి రోజు నాడు నామినేషను ఆయనకి టైం ఇస్తే అదే రోజు modi గారు కూడా నామినేషను దాఖలు చేశారు వారణాసిలో. 3 గంటలకి నామినేషన్ సబ్మిట్ చేయడం అన్నది టైం అయిపోతే 2:55 ఆయనకి అనుమతి ఇచ్చారు. అంటే కేవలం 5 నిమిషాల్లో ఆయన నామినేషన్ సబ్మిట్ చేయడం, అంతకుముందు ఏవైతే వస్తే అనేక రూపాల్లో ఆయనకి ఇబ్బంది పెట్టారో ఆ తర్వాత అవన్నీ అడ్డంకులు దాటి ఆయన చివరి రోజు నామినేషన్ చివరి రోజు ఆయన సబ్మిట్ చేశారు. ఆయనది నామినేషన్ అంగీకరించారు.
అంగీకరించినప్పుడు ఒక పాయింట్ ఏమీ లేదు, అసలు చెప్పవలసిన పాయింట్ కూడా చెప్పలేదు. నేను ఆ నామినేషన్ మేము తీసుకుంటున్నాం, దానికి సంబంధించింది ఫీజు లేదు, ఆయన అర్హతలు అవన్నీ చూశారు, నామినేషన్ యాక్సెప్ట్ చేశారు. స్క్రూటినీ రోజు ఆయనది ఒక పెట్టి నీది ఎఫిడవిట్ అంటే ప్రమాణం ఎఫిడవిట్, నువ్వు ప్రమాణం తీసుకోలేదు కాబట్టి రాజ్యాంగం మీద నీ నామినేషన్ మేము తిరస్కరిస్తున్నాం అని చెప్పి స్క్రూటినీ తర్వాత స్క్రూటినీలో ఆయన నామినేషన్ రిజెక్ట్ చేశారు.
ఎఫిడవిట్ ప్రమాణం తీసుకోవాల్సిన బాధ్యత క్యాండిడేట్ ఉంటుందా, అక్కడ ప్రెసిడింగ్ ఆఫీసర్ ఉంటుందండి?
అసలు బాధ్యత ప్రిసైడింగ్ ఆఫీసర్ది. అది కూడా స్క్రూటినీ ఒకవేళ ఇట్లా ఎవరైనా జడ్జి ముందు కానీ, లోకల్ మెజిస్ట్రేట్ ముందు కానీ, లేకపోతే అఫీషియల్స్ ముందు కానీ వాళ్ళు ఆ ప్రమాణం రాజ్యాంగం మీద ఆ ప్రమాణం తీసుకోకపోతే నామినేషన్ స్క్రూటినీ చేసే ముందే అటువంటి వాటిని అబ్జెక్షన్స్ ఉన్న అప్లికేషన్స్ ని, నామినేషన్స్ ని election officer, election officials, presiding officer వాళ్ళని పిలిపించి మాట్లాడాలి. మాట్లాడలేదు అంటే ఇంటెన్షనల్ గా. ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటి అని అంటే టెక్నికాలిటీస్ ని కూడా ఓవర్లుక్ చేసి modi గారు క్యాండిడేట్ కాబట్టి అందువల్ల ఎక్కువ మంది నామినేషన్లు ఉండకూడదు అనేది అయి ఉండొచ్చు. రెండోది, ఆయన కొంత పేరున్న ఆయన, కొంత పలుకుబడి ఉన్న ఆయన, యువకుడు, 29 ఏళ్లే, అందువల్ల ఆయన ఏమైనా మళ్ళీ మిమిక్రీలు చేసి ఆయన మళ్ళీ ఓటర్లను ఆకర్షిస్తాడన్న అనుమానం అయ్యి ఉండొచ్చు. లేదంటే బీజేపీ ప్రమేయం లేకుండా, లేదా అక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్, అది యూపీ కాబట్టి అటు రాష్ట్ర లో అధికారంలో ఉన్న పార్టీ కానీ, కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ కానీ రెండు బీజేపీ. అందువల్ల రెండు పార్టీలు అక్కడే అధికారంలో ఉన్నాయి కాబట్టి, క్యాండిడేటే ప్రధానమంత్రి కాబట్టి, అది మూడోసారి కాబట్టి కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఊహించుండొచ్చు. అంటే మెజారిటీ రూపంలో తగ్గుతుందా లేకపోతే అసలు ఓడిపోతారు అన్నది కాదు, కానీ మెజారిటీ తగ్గుతుందని అనుకోవచ్చు. లేకపోతే 33 మంది ఇండిపెండెంట్లు ఇతరుల తాలూకా నామినేషన్లు రిజెక్షన్ చేయడం ఎందుకు?
రిజెక్షన్ చేసిర్రా వాళ్ళు వెనకకు తీసుకోరా?
ఎందుకు చేయడం? వాళ్ళు విత్డ్రా చేయలే, నామినేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రిజెక్ట్ చేశారు వాళ్ళు.
33, 41.
33, 41 సబ్మిట్ అయితే 33 రిజెక్ట్ చేశారు. కారణాలు అనేక కారణాలు చూపించవచ్చు, కానీ ఈ రంగీలా చూపించిన కారణం మాత్రం అసందర్భమైంది. అది ఈవెన్ పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం చూసినా ఈ రూల్స్ అన్ని ఉన్నాయి. లేకపోతే ఆర్టికల్ రాజ్యాంగంలో ఆర్టికల్ ఇదే ముందే ఇటువంటి ఓటు తీసుకొని ఉండకపోతే, ఆయన ప్రమాణం చేసి ఉండకపోతే ఆయనకి మీరు తీసుకొని ఆయనతో మాట్లాడి ఆయన్ని పిలిపించి ఆయనతో ఓటు తీసుకోవాలి.
ఏం చెప్తుంది పీపుల్ రిప్రజెంటేషన్?
అది ఇతర టెక్నికాలిటీస్ ఏమి ఇబ్బంది లేదు. భారతదేశ పౌరుడే అయినా ఆయనకి 25 ఏళ్ళు నిండున్నాయి. పార్లమెంట్గా లోక్సభకు పోటీ చేయాలంటే 25 ఏళ్ల వయసు పూర్తయి ఉండాలి, భారతదేశ పౌరుడై ఉండాలి. నెక్స్ట్ ఆయనకు భారతదేశంలో ఎక్కడైనా ఓటు కలిగి ఉండాలి. అలాగే ఒక జనరల్ క్యాండిడేట్ అయితే 25,000 రూపాయలు డబ్బులు కట్టాలి. మిగతావన్నీ ప్రపోజర్స్ అవన్నీ ఇవన్నీ ఆయన ఫుల్ఫిల్ అయ్యాయి. కానీ టెక్నికల్గా ఎలక్షన్ ఆఫీసరే చేయవలసిన పని పక్కన పెట్టి దాన్ని ఓవర్లుక్ చేసి ఇప్పుడు దాని మీద కోర్టుకు వెళ్ళొచ్చు. ఇంతకుముందు దీని మీద ఇలాంటి వాటి మీదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి.
కోర్టుకు వెళ్తే నిలబడుతుందండి అది
ఖచ్చితంగా. ఎందుకనంటే మన ఆర్టికల్ 84A ప్రకారం అందులో ఉంది, అది రాజ్యాంగంలో ఆర్టికల్ 84A ప్రకారం, అందువలన ఆ ఇబ్బంది లేదు. సో ఇది మనకి దేన్ని సూచిస్తుంది? ఎందుకంటే ఇదేదో మీరు varanasi వరకు కాదు.